రంగంలో ఒక భరోసా కల్పించారు ఇలాంటి గొప్ప నాయకత్వం ఉన్న మహానాయకుడు మంగళ మోహన్ రెడ్డి గారు తీర్చిన్నటువంటి అగ్లానికి మోహన్ والا رے پو دیر پاس میں دیر لے جو یہ جو کڑا ہے یعنی گروپ کو فون کرنے کا مطلب ہے 34744 پر جو ڈنگل پیجو پوچھ کوتا ہے کہتے ہیں آ کیپٹی گرا تک کو کوٹی موجود ہے کہ نہیں گا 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 చేస్తే ప్రజా నాయకుడు చెప్పి చెప్పంటారు కానీ ప్రజల కోసం పోరాటం చేస్తే ఒక కులా నాకు ప్రజల కోసం ముంచుని ప్రజల కోసం ప్రాణం త్యాగం చేసిన ఒక నాయకుడు ఆలోచన కలిగించే నాయకుడు ఎవరున్నారుగా పునర్చన వాళ్ళని తీసుకుంటే ఉన్నత స్థాయికి తీసుకొచ్చి ముందు పెట్టారు ఆయనకు ఆ రోజు ఇవాళ రాజకీయాల్లో కులాలనుంచి ప్రతి ఒక్కరు మనం మాట్లాడుతూ ఉన్నాం ఆ రోజు ఆయన తెలిసిందల్లా ఉంటే సమస్యతో వచ్చిన వాళ్ళకి పరిష్కారం ఎలా చేయాలని చెప్పినవి ఉంది నువ్వు ఏ కులం నీరు ఏ మతం నీరు ఏ ప్రాంతం ఏ పార్టీ చెప్పడం కూడా నేను వాళ్ళు అడగలేదు కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా గుండి ప్రజలు చూసుకుంటూ ఉన్నారు మీరందరూ కలిసి ఎట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నత స్థాయిలో ఉందని చెప్పి చెప్పంటా ఉన్నారు ఏ పదవి ఏ హోదా మరి అభిమానాలు నాకే తెలియదు కానీ రంగారు అబ్బాయి కింద ఈ దీతాలు అభాంతంలో మీరు చూసే అభిమానం మాత్రం ఏ పదవైనా సరే మరి తినది అని చెప్పారు కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ మీరు చూసే అభిమానం మీరు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పారు కాదు ఒక రంగు మీరు చూపించారు దానికి ఒక తీసుకుంటామని చెప్పి కూడా ఇందాక గాంధీ గారు మాట్లాడారు ఆ రోజు ఆయన చూపించారు చేయించే కదా చెప్పండి యాభై సంవత్సరాల కింద నుంచి ఇవాళ కూడా వర్తిస్తుందని చెప్పండి ఎంత ముందు ఆ రోజు నాయకులు చూపించారు ఆలోచించమని చెప్పండి కోరుకుంటూ ఇంత చక్కగా ఆలస్యమైనా సరే ఇంత చక్కగా అభిమానంతో ఈ విగ్రహం ఏర్పాటు చేశారు భవిష్యత్తులో విగ్రహం ఏర్పాటు చేస్తా ఉన్నారు భవిష్యత్తులో ఏ విగ్రహం ఏర్పాటు చేసినా సరే తప్పకుండా మీరు ఎవరు మేము వచ్చి మమ్మల్ని పిలవాల్సిన అవసరం లేదు ఇది మా ప్రాంతం మన ప్రాంతం తీసుకుని తప్పకుండా వస్తామని చెప్పని రంగా గారి పేరు మీద రంగా గారి మీద అభిమానులు ఎవరైతే చూపిస్తారో మీరు వాళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ ఏ పార్టీ మీరు ఎక్కడున్నా సరే వాళ్ళ మీద వాళ్ళు గౌరవించాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటూ నాకు దగ్గర ధన్యవాదాలు తెలియజేస్తూ